పెట్టించారు. అంతే జరిగింది.
అయితే అసలు ఏం జరిగింది ఆ రాత్రి? అసలు నైట్ ఉన్నావా నువ్వు జగన్?
నేను అక్కడ లేను,
చెప్పు చెప్పు.
చెప్పు నాన్న.
అంతే జరిగింది.
అసలు ఏం జరిగింది రాత్రి ఆడ?
మేమైతే ఫ్లైఓవర్ దగ్గర చూసాం, స్కూల్ దగ్గర లేము మేము.
బాబు ఇటు తిరగమ్మా.
అది ఆ స్పాట్లో లేము మేము, స్కూల్ దగ్గర.
అంటే కేడ్ బాల్తో కొట్టారు, గులకరాయితో కొట్టారు, నాపరాయితో కొట్టాడు అని అన్నారు. అంటే మీరు ఏ రాయి?
మేమైతే స్కూల్ దగ్గర లేము సార్. ఆ దెబ్బ తగిలిన చోట అయితే మేము లేము అసలు.
పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నాం మా ఫ్రెండ్స్ ఆర్చి దగ్గర.
బాబు ఇటు తిరగమ్మా.
అంతే జరిగింది. మేమైతే అక్కడ లేము.
పోలీసు వాళ్ళు ఏమని
వివేకానంద స్కూల్ దగ్గర అయితే లేము మేము.
పోలీసులు కొట్టారు నువ్వు?
పోలీసు వాళ్ళు ఏమని పంపించారా?
కొట్టలే, గన్ను అయ్యి పెట్టి భయపెట్టించారు.
ఏమని?
కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించారు. నువ్వేగా కొట్టింది అది ఇది అని చాలా భయపెట్టించారు.
అంటే పోలీసు వాళ్ళు చెప్తేనే నువ్వు ఒప్పుకున్నావా?
ఒప్పుకోలే, నేను భయపెట్టేశారు నన్ను.
భయపెట్టారు నిన్ను.
నేను ఆ రోజు నైట్ కేక్ కటింగ్ చేసుకున్నాను. సీఎం దెబ్బ తగిలిన రోజు పోలీసులు వచ్చారు. వచ్చి ఏంటంటే చేస్తున్నారు అంటే మేము ఇంటికి వెళ్ళిపోయాం మా ఫ్రెండ్స్. తర్వాత 2 రోజుల తర్వాత ఇంట్లో పనుకుంటే నైట్ 11 వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఒప్పుకో అది ఇది అని బెదిరించారు సార్. నేనైతే ఏం లేదు.
ఆ రోజు మీరు అసలు CM programme.
Please subscribe Dot News.